హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. అలాగే మన ఛానల్లో ఆఫర్ అనేది ఉందండి, శ్రీ ఆఫర్ అనేది ఉంది. టూ థౌజండ్ బై చేస్తే కనుక వీటిల్లో ఇప్పుడు నేను చూపించిన వాటిల్లో ఏ అయినా సరే ప్యూర్ పంచలోహం అండి, బ్యాంగిల్స్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇస్తాను. థౌజండ్ బై చేస్తే కనుక బ్యాంగిల్స్ కానీ పట్టీలు కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. అలాగే థౌజండ్ బై చేస్తే కనుక పంచలోహంలో రింగు కానీ మెట్టెలు కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. స్టాకు లిమిటెడ్గానే ఉందండి, త్వరగా అయితే మీరు గ్రాప్ చేసేసుకోండి. అలాగే మన ఛానల్లో మా ఇన్స్టాలో మన పేజీ ఉందండి, శ్రీ విజయ కలెక్షన్ అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఏదన్నా ఐటెం బై చేసినట్లయితే వాళ్ళకు కూడా డెఫినెట్గా గిఫ్ట్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. మీకు నచ్చింది పంచలోహంలో రింగ్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈ రోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో బ్యాంగిల్స్ అండి. అది కూడా ఆఫర్లో ఆఫర్ అండి. థౌజండ్ బై చేసిన వాళ్ళకి ఆఫర్ ఉంది, టూ థౌజండ్ బై చేసిన వాళ్ళకి ఆఫర్ ఉంది. అలాగే బ్యాంగిల్స్ తీసుకున్న వాళ్ళకి కూడా మంచి ఆఫర్ అండి. ఇవి ఇవైతే మామూలుగా యాక్చువల్ ప్రైస్ సిక్స్ సిక్స్టీ అండి. ఈ రోజు ప్రైస్ అయితే ఫైవ్ సిక్స్టీకే ఇస్తున్నానండి, హండ్రెడ్ లెస్ చేసి ఇస్తున్నాను. త్వరగా బుక్ చేసుకోండి. ప్యూర్ పంచలోహంలో ఉంటాయి, గోల్డ్ పాలిష్లో ఉంటాయండి, కాపర్ బేస్ మీద ఉంటుంది. డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇది చూడండి, నా హ్యాండ్కి ఇస్తే ఇప్పుడు త్రీ మంత్స్ నుంచి వాడుతున్నాను, అచ్చం గోల్డ్ లుక్లోనే ఉన్నాయి. అసలు ఏమైనా కానీ తేడా కూడా లేదు. ఇంకా గోల్డ్ లుక్ అయితే వస్తుంది, వాడేకుంది. చాలా బాగున్నాయండి. ఇట్లా మిరియం కటింగ్ అయితే వస్తుంది. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. Two ten, two eight, two six, two four అండి సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ అండి, ఫైవ్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ ఒకసారి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి ఏవైనా ఒక త్రీ ఐటమ్స్ కనుక తీసుకుంటే వాళ్ళకు కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి మంచి ఆఫర్స్ అండి, ఆఫర్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. అలాగే చూడండి, శంకు డిజైన్ అయితే ఉంటుంది. వీటిల్లో వచ్చేసరికి టూ ఫోర్ టూ సిక్స్ ఏనండి, రెండు సైజులు మాత్రమే ఉన్నాయి అవైలబుల్. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఫైవ్ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. గోల్డ్ లుక్లు అయితే ఉంటాయండి. కాంబినేషన్ చాలా బాగుంది. చెక్కు డిజైన్ మీద శంకు డిజైన్ అండి. చెక్కు డిజైన్కి శంకు డిజైన్ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. ఫోర్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయి. ఇవైతే ఎంత మందో తీసుకున్నారండి, మనకి ఫీడ్బ్యాక్ కూడా ఉంది. చాలా మంది అయితే తీసుకున్నారు. అచ్చం గోల్డ్ లాగా ఉన్నాయి మేడం, చాలా బాగున్నాయని చెప్పారు. చాలా మంది అయితే తీసుకుని ఉన్నారు. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుందండి, ఓన్లీ ఫైవ్ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, అన్పాలిష్లో వస్తుందండి. ఇదైతే డైలీ యూజ్ చేసే కొంది పాలిష్ అనేది వస్తుందండి. ఇట్లాగా ఇంటూ మార్కులో ఉంటుంది డిజైన్ అయితే గోల్డ్ లుక్లో ఉంటాయండి. డైలీ యూజ్ చేసే కొంది ఇంకా గోల్డ్ లుక్ అయితే వస్తుందండి. ఇవి వచ్చేసరికి టూ ఎయిట్ టూ టెన్ సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఫైవ్ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి ఇంకొక మోడల్ ఉందండి. ఇట్లాగా చూడండి ఎంత బాగున్నాయో, గోల్డ్ లుక్లో ఉన్నాయి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి బ్యాంగిల్స్. మన దగ్గర చాలా ఐటమ్ అనేది మంచి మంచి బాగా చాలా బాగుంటుందండి. ఐటమ్ అనేది రిమార్క్ అనేది ఉండదండి. బ్యాంగిల్స్ తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకున్నారండి. వాళ్ళ రిటైల్ రిలేటివ్స్కి కూడా కావాలని త్వరగా బుక్ చేసుకోండి. సైజులు ఉన్నాయి, అన్ని సైజులు ఉన్నాయండి మన దగ్గర. ఫైవ్ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి అన్పాలిష్లో ఉన్నాయండి. మిరియం కటింగ్ అండి. మిరియం కటింగు అన్పాలిష్లో ఉంటుంది. డిజైను డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే వస్తుందండి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ అండి, ఫైవ్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. వేరే ఛానల్స్లో ఛానల్స్లో చూసుకుంటే అన్ని రేటుగానే ఉన్నాయండి. మన ఛానల్లో మాత్రమే మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటాయండి. ఈ జనవరి దాకా, ఈ సంక్రాంతి నెల దాకా ప్రతిరోజు ఆఫర్ అయితే ఉంటుందండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. త్వరగా నచ్చినవన్నీ బుక్ చేసుకోండి, గ్రాబ్ చేసేసుకోండి. ఐటమ్ కూడా మన దగ్గర చాలా బాగుంటుందండి, మంచి క్వాలిటీలో అయితే ఉంటుందండి. లాస్ట్ అండి మిర్రర్ కటింగ్ అండి. మిర్రర్ కటింగ్ మీద అన్పాలిష్ ఉంటుందండి. మిర్రర్ కటింగ్ డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే వస్తుందండి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. ఇవైతే సైజులన్నీ ఉన్నాయండి. Two ten, two eight, two six, two four సైజులు అన్ని సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఫైవ్ సిక్స్టీ అండి, ఓన్లీ ఫైవ్ సిక్స్టీ. సిక్స్ సిక్స్టీకి అమ్మిన వాళ్ళమి ఇప్పుడు ఆఫర్లు అయితే ఇస్తున్నాను. ఫెస్టివల్ ఆఫర్ కింద అయితే ఇస్తున్నానండి. ఈ క్రిస్మస్కి, జనవరికి, కొత్త సంవత్సరం న్యూ ఇయర్ కండి, సంక్రాంతికి సంక్రాంతి వాటికైతే ఆఫర్ ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు, త్వరగా బుక్ చేసేసుకోండి. ఫైవ్ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మేము పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వెంటనే చూసే వీడియో అనేది చూడొచ్చు. చక్కగా షాపింగ్ అనేది చేసేసుకోవద్దండి, ఎవరు ఆఫర్ మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.